హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోకు లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం నాడు మాఘ అమావాస్య ఏర్పడుతుంది. మంగళవారం అమావాస్య రావడం చాలా విశిష్టం. అలాగే ఈ రోజున పంచగ్రహ కూటమి కూడా అంటే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. గ్రహణ నియమాలలో అలాగే అమావాస్య రోజున చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందర ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు సూర్యగ్రహణం ఉంది. కానీ మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన పని లేదు. కానీ ఈరోజు అమావాస్య ఏర్పడింది కాబట్టి ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ అమావాస్య రోజున భూమిపైన దుష్ట శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. అలాగే మీ ఇంటిని కూడా ఉప్పుతో దిష్టి తీయండి. మీ ఇంటికి పట్టిన నరపీడ, దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ నల్లదారం రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీపై నరదృష్టి పడకుండా మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ దూర ప్రయాణాలు చేయకండి. అలాగే నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ముఖ్యంగా ఈరోజు శుభకార్యాలు నిర్వహించకూడదు. అలాగే ఈరోజు పగటిపూట నిద్రపోకూడదు. ముఖ్యంగా ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. ఇంకా అమావాస్య అంటేనే చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటారు. అమావాస్య రోజున ఇంటికి గుమ్మడికాయ కడితే మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఇక ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఒక ఎర్రని వస్త్రంలో గుప్పెడు కల్లుప్పును మూటగట్టి మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కూడా కట్టుకోవచ్చు. తద్వారా మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి ఇంకా అమావాస్య రాత్రి సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించి మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. గోమాతలో ముక్కోటి దేవతలే కొలువై ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున గోవుకి పచ్చిగడ్డి తినిపించడం, నమస్కారం చేసుకుంటే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. మీ పనులలో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. ఇక ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా కాకులకు ఆహారం ఇవ్వండి. ఈ అమావాస్య నాడు చనిపోయిన మన పెద్దలు కాకుల రూపంలో మన ఇంటికి వస్తారంట. కాబట్టి ఈ రోజున కాకులకు అన్నం పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలకు ఆహారంగా పంచదార పొడి వేస్తే ఐశ్వర్యం కలిసి వస్తుంది.
అలాగే నల్ల కుక్కలకు ఆహారం వేస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ రోజున సాయంత్రం ఆడవారు స్నానం చేసి ఒక కర్పూరం పైన లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఆకస్మిక సిరి సంపదలు కలిసి వస్తాయి. ఇంకా మీ భర్త, మీ మాట, పిల్లలకి క్షేమంగా. అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. అమావాస్య నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున సాయంకాలం సమయంలో మీ పూజ గది ముందు కూర్చుని ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని అనుకోండి, కలుగుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎక్కువగా జపించండి లేదా గాయత్రి మంత్రాన్ని చదవండి. తద్వారా దుష్టశక్తుల ప్రభావం మనపై పడకుండా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. కల్లుప్పు దుష్ట శక్తులను తరిమికొట్టి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని.